నమస్కారం. బండి సంజయ్ గారు మరొకసారి తన ఒక అజ్ఞానాన్ని, తన యొక్క అసమర్థతని కప్పుపుచ్చిన విధంగా ఏదో ఒక మాట్లాడుతూ ఉన్నాడు. సంజయ్ గారు, ఒక చిన్న ముచ్చట మీతో మాట్లాడదాం. ఒక ఇరవై ఏళ్ళ కిందట రెండు వేల నాలుగు సంవత్సరంలో సంవత్సరంలో బండ దత్తాత్రేయ గారు ఉండే బీసీ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా. అదే బండ దత్తాత్రేయ గారిని తీసేసి మళ్ళీ కిషన్ రెడ్డి చేస్తారు రాష్ట్ర అధ్యక్షుడిగా. అయిపోయింది. మళ్ళీ వస్తారు, మళ్ళీ డాక్టర్ లక్ష్మణ్ అవుతాడు అధ్యక్షుడు. లక్ష్మణ్ చేసి మళ్ళీ కిషన్ రెడ్డి అవుతాడు అధ్యక్షుడు. అయిపోయింది. మళ్ళీ వస్తాడు బండి సంజయ్ కుమార్. మీరు వచ్చారు కదా, మళ్ళీ మిమ్మల్ని చేసి మళ్ళీ కిషన్ రెడ్డి వస్తాడు. అంటే బీసీలని ఇబ్బంది పెట్టింది ఎవరు? బీసీలని మోసం చేసింది ఎవరు? బీసీలని ఓట్లుగా వాడుకుంది ఎవరు? బీజేపీ కాదా? మిమ్మల్ని వాడుకుంటురుగా బీజేపీ నాయకులు. కొంచెం సిగ్గుండాలి బండి సంజయ్ గారు. అసలు మీ ఎక్కడ అర్హత ఎక్కడిది? రాహుల్ గాంధీ గారి గురించి మాట్లాడే అర్హత మీ ఎక్కడిది? బీసీల గురించి మాట్లాడే అర్హత మీ ఎక్కడిది? కేంద్ర మంత్రి అయిన తర్వాత బండి సంజయ్ గారు మిమ్మల్ని ఎన్నిసార్లు బీజేపీ ఆఫీస్కి పిలిపించారు? ఎన్నిసార్లు మీరు బీజేపీ ఆఫీస్ మీటింగ్లో పాల్గొన్నారు? అది చెప్పండి. బీజేపీ పార్టీ ఆల్రెడీ బండి సంజయ్ గారిని మర్చిపోయారు. ఆ మర్చిపోయారని చెప్పి ఏదో ఒకటి మాట్లాడితే కానీ టీవీలో చూపించారు, పేపర్లో రాయాలని చెప్పి ఏది పడితే అది పిచ్చి పట్టినట్లు మతం ఎక్కినట్టు మాట్లాడుతున్న బండి సంజయ్ గారు, మీరు మర్చిపోతున్నారు. బీసీలని మోసం చేసింది బీజేపీ పార్టీయే. ముందు బీజేపీ పార్టీని అడగండి. రాహుల్ గాంధీ గారి గురించి మాట్లాడే అర్హత కానీ హక్కు కానీ లేని వ్యక్తి బండి సంజయ్ గారు. మీరు స్థాయికి తగ్గట్టు మాట్లాడితే చాలా మంచిది. మీరు అనుకోకుండా అయిన నాయకులు, మీరు అనుమానాస్పద నాయకులు. కాబట్టి మీరు గతాన్ని మర్చిపోకండి, గతాన్ని మర్చిపోకండి. కాబట్టి బీజేపీ హటావ్, బీసీ బచావ్. ధన్యవాదాలు.